పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపద ముక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతేర్చే తమ దైవం అని భావించి స్వామి వారికి తమ కోరికలు చెప్పుకొని పూర్వం ముడుపులు కట్టేవాళ్ళు. ఎటువంటి సమస్యకు ఈ ముడుపు కట్టాలి అంటే వివాహం కోసం, వ్యాపార వృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కాని స్థలం కాని కొనడం లేక అమ్మడం కోసం, ఉద్యోగం పొందడం కోసం, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం బాగుపడాలి అని, పంట నష్టం కలగకుండా చేతికి రావాలి అని, ఆటంకాలలో ఉన్న నిర్మాణం పూర్తి కావాలి అని, ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడతారు. ముడుపు ఎలా కట్టాలి? శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరిక చెప్పి సంకల్పం నెరవేరాలని కోరుకొని ఒక తెల్లటి బట్టకు పసుపు తడిపి బట్టని నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి కొంత డబ్బును స్వామికి డబ్బు పెట్టిన పసుపు బట్టని 3 ముళ్ళు వేసి స్వామి ఫోటో ముందు పెట్టాలి. కోరిక తీరాక ముడుపుతో నీ దర్శనానికి వస్తాము స్వామి అని ముందే మాటివ్వాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం గోవింద నామాలు చదువుకొని స్వామికి హారతి ఇచ్చాక ముడుపుకి కూడా హారతి ఇచ్చి ఆ ముడుపుని మీ పని అయ్యే వరకు స్వామి ముందే ఉంచాలి. కోరిక తీరాక ఆ ముడుపు తీసుకుని తిరుమలకి దర్శనంకి వెళ్లి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి హుండీలో వేయాలి. ఇది భక్తిగా నమ్మకంతో చేసిన వారికి వారి కోరిక నెరవేరుతుందని చెప్పబడింది.